దేవతలకు పట్టం. దేవుళ్లను పూజించటం సాధారణమైన విషయమే, కానీ దేవతలను పూజించటం మాత్రం అంత సాధారణమైన విషయం కాదు. దేవుళ్ళు సాధారణంగా పెళ్లి చేసుకోరు. అందువల్ల దేవతల స్థానంలో ప్రతిష్ఠించటానికి వారికి భార్యలు ఎవరూ ఉండకపోవటమే దానికి కారణం. దేవుడు పెళ్లి చేసుకుంటాడనే భావన ఎంత అసహ్యకరమైనదో ఈ ఉదంతం వల్ల బాగా తెలుస్తుంది. తొలి క్రైస్తవులు యేసుని దేవుని కుమారుడిగా యూదుల చేత ఒప్పించటానికి పడిన కష్టాలంతా ఇంతా కాదు. దేవుడు అసలు పెళ్ళే చేసుకోకపోతే యేసు దేవుని కుమారుడు ఎలా అవుతాడని వారు ఎదురు ప్రశ్న వేశారు. హిందువుల విషయంలో పరిస్థితి మరో విధంగా ఉంది. వారు పురుష దేవుళ్లనే కాదు, స్త్రీ దేవతలను కూడా పూజిస్తారు. ఋగ్వేదంలో పృథ్వీ, అతిథి, దితి, నిష్టిగ్రి, ఇంద్రాణి, ప్రిస్ని, ఉష, సూర్య, అగ్నేయి, వరుణాని, రోదసి, రాక, సినివాలి, శ్రద్ధ, ఆరమతి, అప్సర, సరస్వతి వంటి అనేక దేవతల ప్రస్తావన ఉంది. పృథ్వీ ఆర్యుల అతి ప్రాచీన దేవత. ఆమెను ద్యో అనగా స్వర్గం లేదా పర్జనుని భార్యగా ప్రస్తావించారు. పృథ్వీ అనేక మంది దేవుళ్లకు తల్లి కాబట్టి ఆమె అతి ముఖ్యమైన దేవత అయ్యింది. వైదిక దేవతల వరుసలో అతిథి మరో ప్రాచీన దేవత. ఆమెను దేవుళ్ల శక్తివంతమైన మాతృమూర్తిగా అభివర్ణించారు. మిత్ర, ఆర్యమ, వరుణ దేవుళ్ళు ఆమె కుమారులు. ఆమెకు ఎవరితో వివాహం అయ్యిందో ఋగ్వేదంలో ఎక్కడా కనపడదు. దితి గురించి మనకు అంతగా తెలియదు. అతిథితో పాటు దితిని కూడా దేవతగా చెప్పడం జరిగింది. తర్వాత భారత పురాణాలలో దేవతకు శత్రువులుగా చెప్పబడిన దైత్యులు ఈమె కుమారులని పేర్కొన్నారు. నిష్టిగ్రి దేవత ఇంద్రుని తల్లి, ఇంద్రాణి దేవత ఇంద్రుడి భార్య, ప్రిస్ని మరుత్తులకు తల్లి. ఉషను ఆకాశానికి కుమార్తెగా, భగుని సోదరునిగా, వరుణుని బంధువుగా, సూర్యుని భార్యగా అభివర్ణించారు. సూర్యదేవత సూర్యుడి కుమార్తె. ఈమె అశ్వినుల లేదా సోమదేవుళ్ల భార్య. ఆగ్నేయి, వరుణాని, రోదసి దేవతలు వరుసగా అగ్నికి, వరుణుడికి, రుద్రుడికి భార్యలు. మిగతా దేవతలలో కొందరు నదులకు మూర్తి కల్పన చేసినట్టివారు. మరికొందరి పేర్లు తప్ప వివరాలు తెలియటం లేదు.
ఈ పరిశీలన వలన రెండు అంశాలు స్పష్టమవుతున్నాయి. మొదటిది, హిందూ దేవుడు వివాహం చేసుకోవచ్చు అని. దేవుడు ఒక సామాన్య మానవునిలాగా వివాహం చేసుకోవటం అనేది ఆ భగవంతునికి కానీ ఆయన భక్తులకు కానీ ఎలాంటి ఇబ్బందికరమైన విషయమూ కాదు. రెండోది, ఆ దేవుని భార్య దేవతగా దేవునితో పాటు భక్తులు పూజలు అందుకుంటుంది. వైదిక కాలాన్ని వదిలి పురాణ కాలానికి వచ్చేసరికి దేవి, ఉమా, సతి, అంబిక, పార్వతి, హైమావతి, గౌరీ కాళీ, నిర్పతి, చండి, కాత్యాయని, దుర్గా, దశభుజ సింహవాహిని, మహిషాసురమర్దిని, జగద్ధాత్రి, ముక్తకేళి, తారా చిన్నమస్తక, జగద్గౌరి, ప్రత్యాంగ్ని, అన్నపూర్ణ, గణేశ జనని, కృష్ణక్రోర లక్ష్మి మొదలైన మరింత మంది దేవతల పేర్లు మనకు కనిపిస్తున్నాయి. ఈ దేవతలు ఎవరెవరో వారి వివరాలు చెప్పటం చాలా కష్టం. మొదటిగా ఈ పేర్లన్నీ ఒక్కొక్క స్పష్టమైన ప్రత్యేక దేవతవా లేక ఇవన్నీ ఒకే దేవత పేర్లా అనేది తెలియటం లేదు. వారి తల్లిదండ్రులు ఎవరో చెప్పటం కూడా అంతే కష్టం. వారి భర్తలెవరో ఖచ్చితంగా ఎవ్వరూ చెప్పలేరు కూడా. ఒక వివరణ ప్రకారం ఉమా, దేవి, సతి, పార్వతి, గౌరీ, అంబిక అనేవి ఒకే దేవి యొక్క రకరకాల పేర్లు. మరొక చోట దేవి దక్షుని కుమార్తె అని, అంబిక రుద్రుని సోదరి అని పేర్కొన్నారు. పార్వతి పుట్టుక గురించి వరాహ పురాణంలో ఈ విధంగా ఉంది. బ్రహ్మ శివుని సందర్శించటానికి కైలాసానికి వెళ్ళినప్పుడు శివుడు ఆయనతో ఇలా అన్నాడు: ఓ బ్రహ్మదేవ, మీరెందుకు నా దగ్గరకు విచ్చేశారో కారణం తక్షణమే సెలవివ్వండి. అంధకుడనే శక్తివంతుడైన అసురుడు దేవతలను పీడిస్తున్నాడు. రక్షణకై వారంతా నా దగ్గరకు వచ్చారు. మీకు వెంటనే ఈ విషయం తెలియజేయవాలని వచ్చాను అని బ్రహ్మ సమాధానం చెప్పాడు. బ్రహ్మ అభిప్రాయం గమనించి శివుడు తలంపుతోనే విష్ణువును స్మరించి తమ సమక్షంలోకి రప్పించాడు. ఆ త్రిమూర్తులు పరస్పరం సారించిన దృక్కులలో నుంచి ఒక అతిలోక సౌందర్యవతి అయిన కన్య ఉద్భవించింది. త్రివర్ణఛాయలతో నీలి కలువరేకుల వలె వజ్ర వైడూర్యాలతో అలంకృతమైన ఆమె వారి ఎదుట తలవంచుకొని నిల్చుంది. అప్పుడు త్రిమూర్తులు, ఎవరు నీవు? నలుపు, తెలుపు, ఎరుపు రంగులలో ప్రత్యేకంగా ఎందుకు కనిపిస్తున్నావని అడిగినప్పుడు మీ చూపుల నుంచి నేను జన్మించాను. సర్వశక్తులు కలిగి ఉన్న మీకు మీ శక్తి తెలియదా అని ఆమె బదులు చెప్పింది. అప్పుడు బ్రహ్మ ఆమెను ప్రశంసిస్తూ ఇలా అన్నాడు. ఇక నుంచి నీవు త్రికాల దేవతగా, భూత వర్తమాన భవిష్యత్తు ఈ సృష్టి సంరక్షకురాలిగా పిలువబడతావు. భక్తుల కోర్కెలను ఈడేర్చే దేవతవు నీవు. నిన్ను వేరువేరు పేర్ల మీద పిలు పూజిస్తారు. కాబట్టి ఓ దేవి, వేరువేరుగా కనపడుతున్న రంగులను బట్టి మూడు రూపాలుగా నిన్ను నీవు విభజించుకో అని కోరాడు. అప్పుడు ఆమె బ్రహ్మ కోరిక ప్రకారం తనను మూడు భాగాలుగా విభజించుకున్నది. తెలుపు, ఎరుపు, నలుపు రంగులలో మూడు ఆకారాలు దాల్చింది. తెలుపులో అందమైన మంగళకరమైన రూపంలో సరస్వతిగా అయ్యింది. ఆమె సృష్టిలో బ్రహ్మకు చేదోడుగా ఉన్నది. ఎర్రని దేవి లక్ష్మి అయ్యింది. ఆమె విష్ణువు ప్రియురాలు. ఆయనతో కలిసి విశ్వాన్ని సంరక్షించింది. నల్లని దేవి పార్వతి అయ్యింది. శివుని అనేక గుణాలను, శక్తిని సంతరించుకున్నది. ఇక్కడ సరస్వతి, లక్ష్మి, పార్వతి అనేవారు ఒకే ఒక దివ్యశక్తికి వేరువేరు రూపాలుగా సూచించటం జరిగింది. బ్రహ్మ భార్య సరస్వతి, విష్ణువు భార్య లక్ష్మి, శివుడి భార్య పార్వతి. వారి భర్తలైన ఈ త్రిమూర్తులు పరస్పరం తలపడుతుండేవారని గుర్తు చేసుకున్నప్పుడు వరాహ పురాణం ఇచ్చిన ఈ వివరణ చాలా వింతగా కనపడుతుంది.